హలో హాయ్ నమస్తే, నేను మీ Suresh. Welcome back to way to media. ఈరోజు మనం news చూసుకున్నట్టయితే, జూరాల పోటెత్తిన ఒడిసి పట్టుకోరా, నీళ్ళ వినియోగంపై శ్రద్ధ లేని సర్కార్, ఇప్పటికైనా రిజర్వాయర్లు నింపండి, మాజీ మంత్రి srinivas గౌడ్ ఆగ్రహం. కర్ణాటకలో కురుస్తున్న వర్షాలకు జూరాలో పోటెత్తున్న రేవంత్ సర్కార్ నీళ్లు తరలించాలని సోయలేదు. హల్మట్టి తుంగభద్ర ద్వారా వస్తున్న నీళ్లను వాడుకోవాలని శ్రద్ధ లేదు. వేరేసి ఈ ప్రభుత్వానికి వ్యవసాయంపై పట్టింపు లేదు, రైతులకు మేలు చేయాలన్న తలంపు లేదు అని మాజీ మంత్రి srinivas గౌడ్ మండిపడ్డారు. శుక్రవారం ఆయన తెలంగాణలో తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ, గతంలో నదులకు వరదలకు వచ్చినప్పుడు కరువు పీడిత మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాలో ప్రాజెక్టులను నింపేందుకు కానీ ప్రస్తుత సర్కార్ మాత్రం గాలికి వదిలేసిందని ధ్వజమెత్తారు. జూరాలపై ఆధారపడి నెట్టింపాడు, భీమా ప్రాజెక్టులకు నీళ్లు తరలించకపోవడం శోచనీయమని పేర్కొన్నారు. సరైన ప్రణాళిక లేక వృధాగా పోతున్నాయని ఆందోళన వ్యక్తం చెందుతున్నారు. రైతాంగం క్షమించదు. యాసంగిలో నీళ్లు లేవని పంటలు ఎండబెట్టిన ప్రభుత్వం ఇప్పుడు ఎగువ నుంచి వరద జలాలను వృధా చేస్తూ వానాకాలంలోని పంటలు పండించలేని దుస్థితికి నెడుతుందని srinivas గౌడ్ దుయ్యబట్టారు. సంగం బండకు మరమ్మతులు చేయకపోవడంతో నీళ్లు నింపుకునే పరిస్థితి లేదని, పాలమూరు ప్రాజెక్టులో మోటార్లు సిద్ధంగా ఉన్నా ఎత్తిపోయాలన్న ధ్యాస లేదని విమర్శించారు. దేవుడు కరుణించిన పూజారి కరుణించని చందంగా ఎగువ నుంచి వరద వస్తున్నా ఈ సర్కార్ ఒడిసి పట్టుకోలేని సోయి కరువైందని మండిపడ్డారు. మహబూబ్ నగర్కు ఆరు నెలల్లో పాలమూరు నీళ్లందిస్తామని ప్రగల్భాలు పలికిన సీఎం రేవంత్ ఏడాదిన్నరైనా ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు. రైతు నివేదికలను వినియోగించుకోవాలి. కేసీఆర్ హయాంలో అన్ని హంగులతో నిర్మించిన రైతు వేదికలను సద్వినియోగం చేసుకునేలా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని srinivas గౌడ్ సూచించారు. అక్కడ సౌకర్యాలను వినియోగించుకొని రైతాంగాన్ని మేలు చేయాలని విజ్ఞప్తి చేశారు. సంగం బండ, భూత్పూర్ రిజర్వాయర్లో గేట్లకు తక్షణమే మరమ్మతులు చేయించాలని డిమాండ్ చేశారు. ఈ విధంగా నిన్న టీఆర్ఎస్ భవన్లో మాజీ మంత్రి srinivas గౌడ్ మీడియాతో మాట్లాడారు. కర్ణాటకలో కురుస్తున్న వర్షాలకు మన తెలంగాణకు వస్తున్న నీటిని కూడా మనం రిజర్వాయర్లలో నింపకపోవడం చాలా బాధాకరమని, రైతాంగం మిమ్మల్ని క్షమించదని, వచ్చిన నీరును పక్క రాష్ట్రాలకు తరలిస్తున్నారని, అలాగే రైతు సభలను కూడా వాడుకోవాలని, రైతులను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ రైతాంగానికి సహకరించాలని congress ప్రభుత్వాన్ని మాజీ మంత్రి srinivas గౌడ్ వివరించారు. అలాగే వాడుకోని పక్షంలో రైతాంగానికి మీరు గురి కావాల్సి వస్తుందని నిన్న brs భవన్లో విలేకరుల సమావేశంలో మాజీ మంత్రి srinivas గౌడ్ వివరించారు. దానిపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూద్దాం. అలాగే మరో మంచి న్యూస్తో నేను మీ ముందుకు వస్తా. Please subscribe way two media. Thank you.